శాంతపురంలో లక్ష్మి తన ఇద్దరు పిల్లలతో కలిసి జీవిస్తోంది. భర్త మరణం ఆమెను తీవ్రంగా కలిచివేసింది. ప్రతి క్షణం గతించిన సంతోషమైన రోజులను గుర్తు చేసుకుంటూ దుఃఖిస్తూ ఉండేది. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించిన ఆమె మనస్సు నిండా నిరాశే అలుముకునేది. చిట్టి తన తల్లిని చూసి బాధపడేది. అమ్మ మళ్ళీ ఎప్పుడు నవ్వుతోంది అని ఎదురు చూసేది. శేఖర్ అదే ఊరిలో ఉండే యువకుడు. బాగా చదువుకున్నా సరైన ఉద్యోగం దొరకక పోవడంతో తీవ్ర నిరాశలో ఉండేవాడు. తన కష్టాలకు అందరూ కారణమని భావించేవాడు. ఎవరితోనూ సరిగ్గా మాట్లాడేవాడు కాదు. ఎప్పుడూ కోపంగా, అసహనంగా ఉండేవాడు. ఒకరోజు కృష్ణయ్య ఊరి చివరన ఉన్న వేప చెట్టు కింద కూర్చుని ఉండగా లక్ష్మి ఏడుస్తూ ఆయన దగ్గరికి వచ్చింది. పెద్దాయనా, నా జీవితం ఇంతేనా? ఇంకెప్పుడూ సంతోషంగా ఉండలేనా అని రోదిస్తూ అడిగింది. కృష్ణయ్య ఆమెను ఓదారుస్తూ మృదువుగా అన్నాడు, అమ్మా లక్ష్మి, దుఃఖం అనేది ఒక నీడ లాంటిది. నువ్వు వెలుగు వైపు చూస్తే అది నీ వెనుక ఉంటుంది. నీ మనస్సును దుఃఖం మీద కాకుండా నీ పిల్లల భవిష్యత్తు మీద పెట్టు. నీ ఆలోచనలను మార్చుకుంటే నీ జీవితం కూడా మారుతుంది. లక్ష్మి కృష్ణయ్య మాటలను ఆలోచించసాగింది. వెంటనే మార్పు రాకపోయినా ఆమె ప్రయత్నించడం మొదలుపెట్టింది. తన పిల్లలతో ఎక్కువ సమయం గడపడం, వాళ్లతో ఆడుకోవడం, చిన్న చిన్న పనులు చేయడం మొదలుపెట్టింది. క్రమంగా ఆమె ముఖంలో చిరునవ్వు కనిపించడం మొదలయ్యింది. చిట్టి తన తల్లిని మళ్లీ నవ్వుతూ చూసి చాలా సంతోషించింది. అదే సమయంలో శేఖర్ ఊరి వీధుల్లో ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తుండగా కృష్ణయ్య అతన్ని పిలిచాడు. శేఖర్ బాబు, ఎప్పుడూ ఇంత దిగులుగా ఎందుకు ఉంటావు? నీలో ఎంత తెలివితేటలున్నాయి, ఎందుకు వాటిని ఉపయోగించకూడదు అని అడిగాడు. శేఖర్ విసుగ్గా బదులిచ్చాడు, పెద్దాయనా, ప్రయత్నించిన చోటు లేదు. నా అదృష్టమే బాగాలేదు. కృష్ణయ్య నవ్వి అన్నాడు, అదృష్టం అనేది నీ ఆలోచనల్లో ఉండేది నాయనా. నీ సామర్థ్యం మీద నమ్మకం ఉంచి సానుకూలంగా ఆలోచిస్తే తప్పకుండా విజయం సాధిస్తావు. నీ మనసులోని నిరాశను తొలగించు, అప్పుడు ప్రపంచం కొత్తగా కనిపిస్తుంది.
కృష్ణయ్య మాటలు శేఖర్ మనసులో మెదిలాయి. అతను తన ఆలోచనలను మార్చుకోవడానికి ప్రయత్నించాడు. తనకున్న నైపుణ్యాలను గుర్తించి చిన్న చిన్న ఉద్యోగాల కోసం ప్రయత్నించడం మొదలుపెట్టాడు. మొదట్లో కొన్ని ఇబ్బందులు ఎదురైనా అతను నిరుత్సాహపడలేదు. తన ప్రయత్నాన్ని కొనసాగించాడు. కొద్ది కాలానికి అతనికి ఒక మంచి ఉద్యోగం లభించింది. అప్పుడు శేఖర్ కృష్ణయ్య దగ్గరికి వచ్చి కృతజ్ఞతలు తెలిపాడు. లక్ష్మి మరియు శేఖర్ ఇద్దరూ తమ జీవితాలను తమ ఆలోచనల ద్వారా ఎలా మార్చుకున్నారో ఊరిలోని వారందరూ చూశారు. అప్పట్నుండి శాంతపురంలో ప్రతి ఒక్కరూ తమ మనస్సు యొక్క శక్తిని గుర్తించారు. కష్టాలు వచ్చినప్పుడు నిరాశకు గురికాకుండా సానుకూలంగా ఆలోచించడం మొదలుపెట్టారు. కృష్ణయ్య చెప్పిన ఆ మాటలు నిజంగానే ఆ తరం చేసిన గొప్ప ఆవిష్కరణ. మానవులు తమ మనస్సు యొక్క వైఖరులను మార్చుకోవడం ద్వారా తమ జీవితాలను మార్చుకోగలరు.